హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు 5 నిమిషాల్లో చాలా త్వరగా రెడీ అయిపోయే స్వీట్ ఒకటి తీసుకొచ్చాను. ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలామంది పిల్లలు స్వీట్ కావాలని అడిగితే మనము బయటికి వెళ్ళి తీసుకొచ్చే వరకు కూడా ఆగరనమాట. అలాంటి పిల్లల కోసం ఇంట్లోనే మనం ఈజీగా 4 బ్రెడ్ పీసెస్తోనే చేసేసుకోవచ్చు. ముందుగా 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. వీటిని ఎడ్జెస్ అని 4 సైడ్స్ ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. అవేమి పక్కన పెట్టండి, పారేయాల్సిన అవసరం లేదు. వాటితోనే బ్రెడ్ క్రమ్స్ చేసేసుకుందాం. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే స్వీట్ మనం చాలా త్వరగానే చేసుకోవచ్చు అనమాట. ఇలా 4 బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్ అంతా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ని మాత్రం మిక్సీలో జార్లో వేసేసుకొని బ్రెడ్ క్రమ్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని అర లీటర్ వరకు పాలు తీసుకుంటున్నాను. ఈ అర లీటర్ పాలు బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగితే మనకి కాస్త దగ్గరగా అవుతాయి అన్నమాట. దీనిలోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేను క్వాలిటీది తీసుకుంటున్నాను, మీరు ఇష్టం ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా తీసుకుని ఉండలేమీ లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకోవచ్చు. ఈ వాటర్ ప్లేస్లోనే మీరు కావాలంటే మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి, ఉండలేమి లేకుండా. ఈ లిక్విడ్ని తీసుకెళ్ళి మనం ముందుగా బాగా మరగనించాం కదా పాలు, నేను ఫుల్ టోనెడ్ మిల్క్ తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఎడ్జెస్ అన్నీ కవర్ చేసేసుకుని మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కస్టర్డ్ పౌడర్ మిల్క్ కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. ఈ విధంగా వేయంగానే బాగా కలుపుకోవాలి. అలాగే ఆ కప్పు ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను, వీడియోలో మిస్ అయింది. మీరు హాఫ్ కప్ షుగర్ వేసుకొని మొత్తం మెల్ట్ అయిన తర్వాత కాస్త దగ్గరగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక ప్లేట్లో వేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ది మనం మిల్క్తో చేసాం కదా, థిక్నెస్గా అయిపోయిన లిక్విడ్ని మనం ఇలా వేసేసుకోవాలి. బ్రెడ్ మొత్తం పీల్చుకునేలాగా వేసుకోవాలి. ఫస్ట్ అడుగును కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ వేసుకొని ఆ బ్రెడ్ స్లైసెస్ మీద మిగతా సిరప్ అంతా యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం పీల్చుకున్న కొద్దీ వేసుకుంటూ ఉండాలి. కాస్త చల్లారిన తర్వాత వేసుకోండి ఇలా. తర్వాత మిగతా బ్రెడ్ స్లైసెస్ కూడా ఒకదానిపైన ఒకటి వేసుకొని ఈ లిక్విడ్ని మళ్ళీ వేసుకుంటూ ఉండాలి.
బ్రెడ్స్ అన్నీ చక్కగా అబ్జర్వ్ చేసేసుకొని చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బ్రెడ్ పౌడర్ కూడా, అది కూడా పైన అప్లై చేసేసుకుంటే మనకి చాలా స్వీట్గా ఉండే instantsweet రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా ఎంతో టేస్టీగా ఉందని చెప్పి మనల్ని పొగుడతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత బాదం పప్పును కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఆ బాదం పలుకులు కూడా వేసేసుకోవాలి. జీడిపప్పు పలుకులు, కొద్దిగా కిష్మిస్, మీ ఇష్టం, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఇష్టమో ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM cooking ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మాత్రం ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో డ్రై ఫ్రూట్స్తో. ఇంకా ఈ క్రీమీ క్రీమీగా చాలా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఈజీగా 5 మినిట్స్లోనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thank you for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.